జనాంగమా, ఈ మీటింగు, ఈ క్రిస్మస్ సంబరం సందడి మరి మీ పనులు మానుకొని, మా పనులు మానుకొని, మనమందరం ఇంత దూరం ఎందుకు వచ్చాం? మీకు ఒకసారి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం చదవండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక.
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది.
క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతము చేయుచున్నందున.
ఎలాగనగా, అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక,
ఎలాగనగా, అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక,
అందరును మృతి పొందిరనియు.
అందరును క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతము చేయుచున్నందున. ఆ పైన కింద చదివితే కొరింథీ సంఘానికి చెప్తూ ఉన్నాడు. కొరింథీ సంఘము మామూలు పరిస్థితుల్లో స్థాపించబడలేదు. చాలా కష్టంలో, కన్నీరులో, వ్యతిరేకతలో స్థాపించబడింది. ఆ సువార్త అక్కడికి చేరడానికి, క్రీస్తు యేసు రాజ్య సువార్త అక్కడికి చేరడానికి మీరు అనుకున్నట్టుగా, నేను అనుకున్నట్టుగా సునాయాసంగా చేరలేదు. ఎన్నో త్యాగాల మధ్య, కన్నీటి మధ్య, ప్రయాసల మధ్య, పోరాటాల మధ్య, అననుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, అవమానాలు, అసహన పరిస్థితులు, వీటన్నిటిలో ఒకటే భక్తుల్ని ప్రేరేపించిందట. ఏంటంటే క్రీస్తు యేసు ప్రేమ మమ్మలను బలవంతం చేసింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. హల్లెలూయా! అందరు గట్టిగా రెండు చేతులు పైకి ఎత్తి హల్లెలూయా చెప్పండి అమ్మా. Happy, happy Christmas. We wish you. గట్టిగా చెప్పాలమ్మా, లేకపోతే నా పాత పాటలు తీనా? నా పాత పాట ఒకటి తీనా? సరే, మీకోసం తీస్తాను ఒక పల్లవి చరణం. జంబలకడి జంబలకడి జమా జమా జం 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 జంబలకడి జంబలకడి జమా జమా జం, ఆకాశాన తారలసింది, భూలోకానికి వెలుగొచ్చింది. ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్. గొల్లలు చల్లనేల.
ఏం చేశారమ్మా? పరుగు తీశారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము యూత్ మినిస్ట్రీ, యూత్ పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ప్రజలను ఆకర్షించడానికి, కేరింతలు కొట్టించడానికి, ఎలాగో ఒకలాగా ప్రభు వైపు వారిని మళ్లించడానికి రకరకాలుగా పాటలు రాస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు యాస భాషలో శ్రీకాకుళంలో వారిని ఎలాగో ఒకలాగా క్రీస్తు యేసు ప్రేమను వారికి పంచాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దైవజనాంగమా, దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది. ఏం చేస్తుందమ్మా?
మమ్మును బలవంతము చేయుచున్నది.
దేవుని ప్రేమ బలవంతం చేస్తేనే. చూడండి, ఎవరైనా మనకు ఒక సంబరానికి, లేకపోతే ఒక పెళ్లికి, ఒక శుభకార్యానికో, ఏదో ఒక కార్యానికో మనం వెళ్దామంటే వర్షం వస్తుంది. ఏమంటారమ్మా? కొత్త బట్టలు లేవు, మా ఆయన ఊరుకోడు, డబ్బులు లేవు, బస్సు సౌకర్యం లేదు, 100 కారణాలు చెప్తారు. కానీ నిన్ను తీసుకొని వెళ్ళాలనుకున్నటువంటి వ్యక్తికి లోపల ఒక బలమైన కారణం ఉందనుకోండి, నువ్వు 100 సాకులు చెప్పినా ఆయన మొత్తం మీద నిన్ను ఆటో ఎక్కించేస్తారు. ఈరోజు అలాగ ఆటో ఎక్కి వచ్చిన వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు. నిజమా కదా చెప్పండి? ఒక అక్క తల ఊపిందంటే నాకు అర్థమైంది. ఎక్కడ మహదేవపురం, ఎక్కడ పల్లిపాలెం. సుమారుగా అటు నుంచి అది ఒక 15 కిలోమీటర్లు, ఇటు నుంచి ఇది ఒక 20 కిలోమీటర్లు, 40 కిలోమీటర్ల ప్రయాణం, రాను పోను 80 కిలోమీటర్ల ప్రయాణం. ఆటోల్లో, ఈ గుంతల రోడ్లలో, వర్షంలో, మా పల్లిపాలెం వాళ్ళు సిద్ధపరిచిన ముద్దకి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వండారా వండలేదా? మరి నాకు అమ్మ మీటింగ్ ఈటింగ్ రెండు కనెక్షన్ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి రోజు ఒకరోజు ఆ ముందు రోజు ఎక్కడికమ్మా, ఎక్కడమ్మది? కరేడులో. పేర్లు రావట్లేదమ్మా మనకి. కరేడు, నిన్న మహదేవపురం, సింగరాయకొండ, ఈరోజు పల్లిపాలెం. మరి తెల్లవారు మేము ఎక్కడికి వెళ్ళామంటే తెట్టు. నాకు తెడ్డు వస్తుంది పేరు, తెట్టు. ఆ తెట్టు ఇన్ని ఊర్లు, ఇన్ని చుట్టుపక్కల ప్రాంతాలు. అలాగే మరి అయ్యగారు ఊరు వెనక ఇంకొక ఊరు ఉంది, రేపు అక్కడ జరుగుతుందట. దేవునికి స్తోత్రం. ఈ వారమంతా సంబరాలు, సందడి. ఈ మ్యూజిక్ సిస్టమ్ అక్కడ తీసుకుని వెళ్ళడం, 3 కార్లు, ఒక 2 ఆటోలు, ఒక 10 మంది పిల్లలు కష్టపడ్డం, ఇంతమంది సేవకులు.
నాలాటోడిని పెంచాలంటే ఇంకెక్కువ కావాలి. దేవునికి స్తోత్రం. పైపెచ్చి నేను భార్యతో వచ్చాను పేతురులాగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ చూపెడదామని వచ్చాను. ముఖ్యంగా పల్లిపాలెం చూపెడదామని వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పల్లిపాలెంలో ఉన్నటువంటి ప్రజలను ప్రేమించి నా భార్య నేను మీ మధ్యలో కొకిలిగడ్డల పిల్ల పిల్ల. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని చూపించాలని మీకోసమని తీసుకొచ్చాను. ఇంతకుముందు వచ్చినప్పుడు ఏంటి దీని అంతా, దీని వెనక ఇంత ఇంత ఏంటి అంటే ఒక ప్రేమ మమ్మల్ని బలవంతపరుస్తుంది. ఏంటమ్మా? క్రీస్తు యేసు ప్రేమ. మేము క్రీస్తు ప్రేమను అనుభవించాం, క్రీస్తు క్షమాపణను అనుభవించాం, క్రీస్తు కనికరాన్ని అనుభవించాం, క్రీస్తు మేలులను అనుభవించాం. యేసు క్రీస్తు ప్రభువారు ఆ అదృశ్యుడైనటువంటి దేవుడు, ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఆయనే నివాసిస్తూ ఏ మనుషుడు ఆయనని చూడలేడు. ఆయనే ఆ పరమాత్ముడైనటువంటి ఆ దేవుణ్ణి, వాక్యమైన ఆ దేవుణ్ణి, ఆత్మయన్న ఆ దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి ఎలోహిం, ఎల్సడై, ఎబినేజరే, రోహి, రాఫా, నిస్సి, మెకదేశ్, షాలోం, సమ్మా, జెహోవా జాయిరై, ఎన్ని పేర్లున్నాయి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానాధిపతి, కనికరము, దయ, దీర్ఘశాంతం, విస్తారమైన కృప, సత్యము కలిగిన దేవుడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి. ఆ గొప్ప దేవుడు ఈ పల్లిపాలెన్ని ప్రేమించి, ఇక్కడ ఉన్నటువంటి ఒక 4 కుటుంబాలని, 5 కుటుంబాలని ప్రేమించి ప్రతి ఆదివారం, ఇందాక నేను పాస్టర్ గారు కారులో వస్తుంటే అన్నారు, ఆనంద్ పాస్టర్ గారు అయ్యారు అక్కడి నుంచి వస్తుంది, వీళ్ళకి ఆదివారం కానుకలు వస్తాయా, డీజిల్ పెట్రోల్ వస్తుందా, లేకపోతే ఏంటి వెళ్ళిపోదంటే, అప్పుడు నేను చెప్పాను, క్రీస్తు యేసు ప్రేమ సేవకుడిని ఏం చేస్తుందమ్మా? The invisible force, అది కంటికి కనబడదు. ఆ సేవకుని కమిట్మెంట్లో ఉంటుంది, సమర్పణలో ఉంటుంది, భారములో ఉంటుంది. నేను ఏ మేలు పొందుకున్నానో ఏమండి, రఘు పాస్టర్ గారు చక్కగా చదువుకున్నారు, పీజీ దాకా చదువుకున్నారు. పాస్టర్ గారు చక్కగా చదువుకున్నారు, మంచి ఇల్లు ఉంది, బిడ్డలు పరిస్థితికి వచ్చారు, అక్కడ మంచి సేవ ఉంది, 2 చోట్ల 3 చోట్ల. ఇక్కడ ఉన్నటువంటి 4 కుటుంబాల కొరకు ఈ ఒక్క మీటింగ్ వెనక ఎంత ఖర్చు ఉందో తెలుసా? ఈ ఒక్క మీటింగ్ వెనక నాకు తెలిసి మా వాహనాలకే సుమారుగా ప్రియమైన దేవుని బిడ్డలరా ఒక 6,000 రూపాయలు ఖర్చు అవుతుంది. భోజనాలకి ఒక 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆర్కెస్ట్రాతో సహా పెట్టుకుంటే ఈ మీటింగ్ వెనక లైటింగ్ సౌండ్ 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంతమ్మా? ఇక్కడ ఉన్న 15 మందికి ఒక తల మీద ఎంత ఖర్చు పెట్టామమ్మా?
నాకు తెలిసి నేను కూడా మాట్లాడినాను. ఏ భాష?